కప్ప కూడా కప్ప, కిప్ప కిప్ప. అది కప్ప కూడా కప్ప, కిప్పలక కుప్ప. కష్టం అక్క.
ట్రై చేయి.
కప్ప కక్క కప్ప, కప్ప కక్క కప్ప. హాయ్ అక్క.
Funny Questions అడిగితే ఆన్సర్ చెప్తావా?
చెప్తా.
సరే, డ్రైవర్ లేని బస్సు ఏంటి?
డ్రైవర్ లేకుండా బస్సా? అదే డ్రైవర్ లేకుండా బస్సు అది ఎక్కడ లేదక్క.
ఉంటుంది ఇక్కడ ఇప్పుడు.
ఏంటి?
డ్రైవర్ లేకుండా బస్సు అంటే కష్టం అక్క.
గెస్ చేయి.
డ్రైవర్ లేక బస్సు అంటే ట్రైన్ అవ్వచ్చు. ట్రైన్ కాదు అది.
ట్రైన్ అంట.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అది రిమోట్ కంట్రోల్తో అవుతుంది అంతే కదక్క.
బస్ అన్నాను నేను, ట్రైన్ అనలేదు.
ఇంకా వేరే ఆన్సర్ చెప్పక్క.
నేను ఆన్సరే చెప్పలే, వేరే ఆన్సర్ అంటున్నావు ఏంటి?
ఏమైందిరా?
ఇంకా
గెస్ చేయి, థింక్ చేయి. డ్రైవర్ లేని బస్సు. హింట్ ఇవ్వనా? Studies related.
తెలుగులో చెప్పకండి కదా.
తెలుగులో మాట్లాడు.
నాకు తెలుగు రాదు.
ఓ, ఇది తెలుగే కదా.
ఈ ఒక్క ముక్కే వచ్చు.
చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది బాగా, చదువుకు రిలేటెడ్ అది.
చదువు రిలేటెడా?
రావట్లేదే.
చదువుకున్నారా?
ఆ స్కూల్ బస్ అయ్యి ఉండదు.
స్కూల్ బస్కి డ్రైవర్ ఉండరా మీకు?
ఉండడు.
ఉండరు. మరి బస్ ఎలా వెళ్తుందంట?
అదే వెళ్ళిపోతుంది.
అదే వెళ్ళిపోతుంది. అమ్మో,
నాకు తెలియదు, నువ్వే చెప్పక.
గెస్ చేయి.
గెస్ట్ చేసిన ఐడియా వస్తారు కదక్క.
సరే, ఎక్కువ చాప్టర్స్ ఉంటే ఏమంటారు దాన్ని?
నాకు తెలీదమ్మా.
కొంచెం ఇంకో వేరేదైనా ఆన్సర్ చెప్పి ఇల్లని కాకుండా.
అంటే ఎక్కువ లెసన్స్, ఎక్కువ చాప్టర్స్ ఉంటాయి కదా, వాటిని ఏమంటారు?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
చదువుకున్నా కదా.
చదువుకున్నా.
చదువుకు రిలేటెడే.
చదువులు ఏంటంటే మన మ్యాథ్స్ కానీ.
లాస్ట్లో బస్ అని వస్తుంది.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
లాస్ట్ బస్ అని ఉండదు, ఫస్ట్ యాపిల్ ఉండదు, అన్నీ ఉంటాయి కదా అక్క.
రావట్లేదా?
అసలు
సిలబస్.
సిలబస్ ఓకే అక్క. సిలబస్ ఓకే అక్క.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఓకే సరే, అబ్బాయిలు అమ్మాయిలను ఎలా ఫ్లర్ట్ చేస్తారు?
అమ్మాయి అంటే ఫ్లాట్ చేయాలంటే మనం తెలిసిన అమ్మాయి అనుకో ఫ్లాట్ అయిపోతుంది, కానీ మనం తెలిసిన అమ్మాయి ఫ్లాట్ అవ్వాలి కష్టం కదా.
నాకు అర్థం కాలేదు సార్.
అదే మీరు ఎలా చేస్తారు, ఎలా ఫ్లర్ట్ చేస్తారు?
ఫ్లైట్ అంటే మన ఏముంటుంది, మన అందంగా ఉన్నాం, అందంగా ఉన్నాం అనుకో,
అబ్బా! మీరు అందంగా ఉంటే.
మనం అందం లేకపోయినా పర్లేదు, అబ్బాయి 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 ఏం చేస్తారు, అబ్బాయి ఆ క్యారెక్టర్ ఏంటని తెలుసుకుని మనం ఫ్లాట్ చేస్తాం.
ఆ! అబ్బాయి క్యారెక్టర్ ఏంటని ఫ్లర్ట్ చేస్తారు. మీరు అబ్బాయే కదా, మళ్ళీ అబ్బాయి క్యారెక్టర్ ఏంటి?
కాదు, మేము అబ్బాయిలమే, కానీ మీరు ఫైట్ చేయాలంటే మా అందం అందం కాదు, పులిహోర బాగా కలిపి వేస్తే ఏమవుతుంది?
అదే ఎలా పులిహోర కలుపుతారు అని అడుగుతున్నా.
అది మీ పులిహోర అంటే మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు చాలా స్వీట్గా ఉన్నారు, మీరు ఏం చేస్తారని మీ స్మైల్ చూస్తే బతికేయచ్చు అని అలాంటి పులిహోర కలుపుతారు. ఇప్పుడు అదే కదా చాలామంది అలా ఫ్లర్ట్ చేస్తారు.
అలా ఫ్లర్ట్ చేస్తారు. మీరు అలానే చేస్తారా?
మేము మాకు అలాంటివి లేదు, కొంతమంది మా ఫ్రెండ్స్ వల్ల నేను చూసాను, అంతవరకు నాకు తెలుసు.
సరే, అమ్మాయిలు ఎప్పుడు అందంగా అనిపిస్తారు?
అరే ఏంట్రా ఇది?
అమ్మాయిలు అందంగా ఉన్నారంటే ఎవరు చెప్పాడు? అమ్మాయిలు అందంగా ఉండరు, ఆ అందం వల్లే, అబ్బాయిలు అందం వల్లే వాళ్ళు అందంగా ఉన్నాడు అంతే.
ఏంటి, అబ్బాయిలు అందం వల్ల అమ్మాయిలు అందంగా ఉన్నారా? బాబాయ్, నేను ఎప్పుడు వినలేదు ఇది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
అసలు అబ్బాయిలు అందంగా ఉంటారా?
ఎందుకున్నాడు?
ఏమో నాకు అనిపించట్లేదు అలా.
మహేష్ బాబు అందంగా లేడా?
మహేష్ బాబు, మహేష్ బాబు హీరోని వదిలేయండి, హీరోస్ని.
అబ్బాయిలు కూడా అందంగా ఉంటాడు. అదే మహేష్ బాబు.
ఏమో మరి అంత అనిపించట్లే. అమ్మాయిలు ఎప్పుడు అందంగా అనిపిస్తారు?
అవునా?
అవునా?
ఇంటికాడమ్మ ఇంటికాడ వేరేలాగా ఉంటాడు, కానీ బయటకు వచ్చాక తెలుస్తుంది. ఇంటికాడమ్మ వేరేలాగా కనపడతారు, బయటకు వచ్చాక కదా మొత్తం.
ఎలా ఇంట్లో ఎలా?
ఇంటికాడమ్మ కొంచెం వేరేలాగా ఉంటారు, బయటకు వస్తే ఫుల్ పౌడర్.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ.
అంటే అమ్మాయి ఎప్పుడు నీకు అందంగా కనిపించింది? ఏ అమ్మాయిని ఎప్పుడైనా అందంగా కనిపించిందా?
లేదు.
ఎప్పుడు ఎప్పుడూ అనిపించలేదు.
ఏ
మీరు అమ్మాయిలు చూడలేదా?
అది నేను చూడలేను కూడా.
లేదంటే ఏంటి
అవునా? అబ్బా.
చూడలేదు అమ్మాయిలే మీరు చూడలేదు.
అంటే ఎస్.
మీరు బ్లైండ్ అండి, మీ ఫ్రెండ్ చెప్తున్నారు అవునా? మరి అమ్మాయిని చూడకపోవడం ఏంటండి?
అలాంటి క్వశ్చన్ ఏ
సరే, ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, అది చెప్పండి.
అలాంటి క్వశ్చన్ కానీ నువ్వు
ఏ క్వశ్చన్ కాదు, నేను చెప్పేది మళ్ళీ చెప్పాలి, ఓకేనా?
ఓకే ఓకే.
కప్ప పక్కన కప్ప.
కప్ప పేరు కప్ప.
నేను చెప్తాను, ఇంకా నేను చెప్పేనా లేదు.
ఓకే.
కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
కప్ప కప్ప
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
కప్ప కూడా కప్ప, కప్ప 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 కిప్పలక కుప్ప. కష్టం.
ట్రై చేయి.
కప్ప కక్క కప్ప కప్ప కక్క కప్ప. నాకు వస్తారక్క అస్సలే.
ట్రై చేయి. నార్మల్ ట్రై చేయి.
అలాని కాదు కానీ కప్ప కప్ప కిప్పలక కిప్ప అని ఉంటే బాగుంటుంది. కప్ప కప్ప కిప్పలక కిప్ప.
మీకు వచ్చింది మీరు చెప్పొద్దండి, నేను చెప్పేది మీరు చెప్పండి. కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
కప్ప కక్క నాకు వస్తలేదు.
కప్ప పక్కన కప్ప.
కప్ప కక్క కప్ప కప్పలక కప్ప కప్పలక కుప్ప.
Okay. Pink lorry, yellow lorry.
Pink lorry yellow lorry.
ఫాస్ట్గా అనాలి.
ఫాస్ట్గా ఎవరు ఆడలేదు.
అనండి.
పింక్ లారీ ఎర్ర లారీ అంతే కదా. పింక్ లారీ ఎర్ర లారీ.
ఎర్ర కాదు, yellow.
Yellow pink lorry yellow lorry. చాలా.
Thank you, thank you sir.